సాయంత్రం ఈ 5 రకాల పనులు చేశారో దరిద్రం పట్టి పీడించడం ఖాయం. మామూలుగా వాస్తు శాస్త్ర ప్రకారం సాయంకాలం సమయంలో కొన్ని రకాల పనులు చేయడం నిషేధించబడింది. సాయంత్రం చేయకూడని పనులను పొరపాటు చేస్తే కూడా వాటి వల్ల అనేక రకాల అనర్థాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంటి నిర్మాణంలో లేదా నిర్వహణలో వాస్తు నియమాలు పాటించకపోతే అది మనలను కష్టాల పాలు చేస్తుంది. సాయంత్రం సమయంలో చేయకూడని పనులు చేయడం వల్ల కూడా వాస్తు దోషాలు కలుగుతాయి. సాయంత్రం పూట కొన్ని తప్పులు చేయడం వల్ల ఇంటి ఆర్థిక శ్రేయస్సుపై చెడు ప్రభావం పడుతుంది. వాస్తు శాస్త్రంలో సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు ఇలా ఉన్నాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఎప్పుడూ సూర్యాస్తమయం తర్వాత డబ్బులు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం తర్వాత ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్రం తర్వాత డబ్బు లావాదేవీలు చేయకుండా ఉంటేనే మంచిది. సూర్యాస్తమయం తరువాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదు అని అంటారు. కాబట్టి పొరపాటున కూడా డబ్బును అప్పుగా ఇవ్వద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం తర్వాత పొరపాటున కూడా ఇల్లు ఊడ్చకూడదు. సాయంత్రం తర్వాత ఇల్లు ఊడవడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. అది వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడ్వవలసి వస్తే చెత్తను ఇంటి నుండి బయట పాడేయకూడదు. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే చెత్తను ఇంటి నుండి బయట పడేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. కాబట్టి సాయంత్రం తరువాత పొరపాటున కూడా తులసి ఆకులను తెంపడం, కోయడం లాంటివి చేయకూడదు. ఇలా సాయంత్రం తర్వాత తులసి ఆకులను కోయడం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది. సాయంత్రం పూట తులసి ఆకులు కోయటం వల్ల వ్యాధులు, ఆర్థిక సమస్యలు వంటి సమస్యలు చుట్టుముడతాయి. సాయంత్రం పూట తులసిని తాకకుండా దాని ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మంచిది. ఇక సాయంత్రం తరువాత ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని, ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్లిపోతుంది. ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యుడు అస్తమించిన తరువాత ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. అంతేకాదు, ఎవరైనా పేదవాడు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడూ అతన్ని ఖాళీ చేతులతో పంపకండి. మీకు ఉన్నంతలో అతనికి సహాయం చేసి పంపడం మేలు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.